భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గంలో అశ్వారావుపేటను మూడు పంచాయతీలు కలుపుకుని అశ్వారావుపేట మున్సిపాలిటీగా ఏర్పడడం శుభ పరిణామం అని పలువురు పార్టీ నాయకులు అభిప్రాయపడ్డారు. పదిహేడు ఎంపీటీసీలుగా ఉన్నటువంటి అశ్వారావుపేట మున్సిపాలిటీగా ఏర్పడిన తర్వాత పదకొండు ఎంపీటీసీలుగా గుర్తించడం, ముఖ్యంగా మున్సిపాలిటీగా అనేక అభివృద్ధి కార్యక్రమాలకు నాంది పలికే విధంగా స్థానిక ఎమ్మెల్యే జారీ ఆదినారాయణ కృషి చేస్తూ బాగుంటుందని, రానున్న కాలంలో అశ్వారావుపేట మున్సిపాలిటీ ద్వారా అనేక అభివృద్ధి ఫలాలు అందుతాయని కోరారు.
డెవలప్మెంట్ దీనికి జరుగుతూ ఉంటుంది. అది కుదించబడటం వల్ల మండలంలో తక్కువ ఉండటం వల్ల దానికి వచ్చే నిధులతో దాని డెవలప్మెంట్ అది జరుగుతూ ఉండటం వల్ల ప్రజలకి సౌకర్యంగానే ఉంటుంది తప్ప దీనివల్ల ఇబ్బంది ఏమి ఉండదని కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని తెలియజేస్తూ విరమిస్తున్నాను.
ట్యాక్సులు పెరుగుతాయా?
చెప్పండి సార్.
నా పేరు మొగళ్ళపు చెన్నకేశ్వరరావు, అశ్వారావుపేట నియోజకవర్గం. ఏదైతే మున్సిపాలిటీకి ఏర్పడిందని అశ్వారావుపేట, ఇది మిత్రసేన ట్రైన్లో ప్రపోజల్ పెట్టడం జరిగింది. దాన్ని మచ్చనాగేశ్వరరావు టైంలో బీఆర్ఎస్ కొంచెం ముందుకు తీసుకెళ్ళినప్పటికీ ఆ ప్రభుత్వ టైంలో పని అవ్వలేదు. దీన్ని మళ్ళీ మన ఆదినారాయణ గారు వచ్చిన తర్వాత దీన్ని ముందుకు తీసుకెళ్ళి జీవో వచ్చేలాగా చేయటం, అట్లనే మున్సిపాలిటీకి ఏర్పడటం జరిగింది.
నా పేరు కట్రం స్వామిదొర, అశ్వారావుపేట తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిని. ప్రతి మండల్ రాష్ట్ర నుంచి పంచాయతీ వరకు కూడా ఎంపీటీసీలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా అశ్వారావుపేట పంచాయతీ మండలంలో ఇంతకుముందు పదిహేడు ఎంపీటీసీలు ఉండేటి, వాటిని కుదించి ఇప్పుడు పదకొండు చేశారు. మంచి శుభ పరిణామమే. కానీ ఈ యొక్క మున్సిపాలిటీ ఏర్పాటు తర్వాత ప్లెయిన్గా ఒకటి, ఏజెన్సీగా ఒకటి చేశారు. దానిలో భాగంగా ప్లెయిన్గా ఉన్నటువంటి అల్లిగూడెం తీసుకెళ్ళి ఊట్లపల్లికి కలపడం జరిగింది. అలానే వేదాంతపురం పంచాయతీ పరిధిలో ఒకటి పంచాయతీని తీసుకెళ్ళి వినాయకపురంలో కలపడం జరిగింది. సరే, ఏజెన్సీ ఏజెన్సీని ప్లెయిన్ ప్లెయిన్గా ఇచ్చారు. దీంతో భాగంగా ఇక్కడ నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్ కాబట్టి మున్సిపాలిటీగా ప్రకటించారు. ఇక్కడ ఉన్నటువంటి నాలుగు ఎంపీటీసీలు, మొత్తం ఏడు ఎంపీటీసీలు ఉన్నాయి ఇక్కడ. అవి కూడా మున్సిపాలిటీలో పరిధిలోకి పోయాయి. కొత్తగా మున్సిపాలిటీ అధికారంలోకి వస్తే ఇంకా అభివృద్ధి సంక్షేమాలు అంతే అని చెప్పేసి అనుకున్నారు. అలానే కావాలని కోరుతూ తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపీటీసీలో ఒకటి ఏంటిది అంటే, వేరు వేరు గ్రామాలు వేరు వేరు చోట్ల ఉన్నాయి. ఆ ఎంపీటీసీ పరిధిలో కూడా అభివృద్ధి కొత్తగా అందించాలని కోరుకుంటున్నాను.